తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ పై దాడి విషయంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. సైఫ్ పై నైఫ్తో దాడి చేసింది వైఫేనా అన్న అనుమానం కలగడంతో ఈ దాడి కేసును పోలీసులు అన్ని కోణాల్లో విచారిస్తున్నారు. సైఫ్ ఫ్యామిలీ మెంబర్స్, ముఖ్యంగా ఆయన భార్య కరీనా కపూర్ పాత్రపైన పోలీసులు దృష్టి పెట్టారు. ఘటనపై కరీనా కపూర్ చెప్పిన వివరాలకు, ఘటన తీరుకు పొంతన కుదరలేదని తెలుస్తుంది. సైఫ్పై నైఫ్తో దాడి జరిగినప్పుడు వైఫ్ కరీనా ఇంట్లోనే ఉంది. ఈ దాడిని సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్న బాంద్రా పోలీసులకు నిందితుడు చెప్పిన విషయాలకు, ఇంట్లో పని మనిషి కరీనా కపూర్ చెప్పిన విషయాలకు పొంతన లేదని చెబుతున్నారు. అంతేకాదు, ఎంతమంది దాడి చేశారా అనే యాంగిల్లోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. భారత్లోకి అక్రమంగా చొరబడిన వ్యక్తి సైఫ్ అలీ ఖాన్ ఇంటికి ఎందుకు వెళ్ళాడు? నిందితుడు మహమ్మద్ షరీఫుల్ డబ్బుల కోసం దొంగతనం చేయాలనుకుంటే కత్తి తీసుకుని ఎందుకు వెళ్ళాడు? అసలు సీసీ కెమెరా ఫుటేజ్ ఏమయ్యింది? పని మనిషి ఎందుకు మాట మార్చింది? సైఫ్ అలీ ఖాన్ పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో ఏముంది? కరీనా ఇచ్చిన స్టేట్మెంట్లో ఏముంది? అసలు దాడి చేసింది ఒక్కరా, ఇద్దరా, అంతకంటే ఎక్కువ మందా? దాడిపై పోలీసులకు సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ ఖాన్లు ఇచ్చిన వాంగ్మూలాలు తేడాగా ఉన్నాయి. సైఫ్ తన వాంగ్మూలంలో పదకొండవ అంతస్తులో ఉన్నట్లు చెప్పాడు. జనవరి పదిహేను రాత్రి నాని ఎలియామా ఫిలిప్ అరుపులు వినిపించాయని, వాటిని విని సైఫ్, కరీనా జహంగీర్ గదికి వెళ్లామని చెప్పాడని చెప్పాడు. కానీ కరీనా వాంగ్మూలం ప్రకారం సైఫ్ మాత్రమే గదికి వెళ్ళాడు. ఇదే ఇప్పుడు పోలీసులకు అనుమానం రేపుతోంది. సైఫ్ అలీఖాన్ స్టేట్మెంట్ని క్లియర్గా పరిశీలిస్తే అందులో కొన్ని కీలక విషయాలు చెప్పాడు. నేను నా భార్య కరీనా కపూర్ ఖాన్ పదకొండవ అంతస్తులో బెడ్రూమ్లో ఉన్నాను. ఆ సమయంలో మా ఇంట్లో పనిచేసే ఎలియామా ఫిలిప్ గట్టిగా కేకలు వేసింది. దొంగ మహమ్మద్ షరీఫుల్ నా చిన్న కొడుకు జహంగీర్ జెహ్ నిద్రపోతున్న గదిలోకి వెళ్ళాడు. కత్తితో ఆ దొంగ జెహ్ను బెదిరించాడు. కోటి రూపాయలు ఇవ్వాలని ఫిలిప్ను డిమాండ్ చేశాడు. ఆ దొంగ కత్తితో బెదిరించడంతో జెహ్ ఏడవడం స్టార్ట్ చేశాడు. వెంటనే ఆ దొంగ నుంచి జెహ్ను రక్షించడానికి ఫిలిప్ ప్రయత్నించింది. ఆ టైంలోనే దొంగ ఆమెపై కత్తితో అటాక్ చేశాడు. ఫిలిప్ కేకలు విని జెహ్ రూమ్కి సైఫ్ వెళ్ళాడు. వెళ్ళి చూస్తే ఇద్దరి మధ్య పెనుగులాట జరుగుతుంది. జెహ్ను రక్షించేందుకు సైఫ్ దుండగుడిని అడ్డుకోవడానికి ట్రై చేశాడు. అప్పుడే ఆ దొంగ సైఫ్ వీపు భాగం, మెడ, చేతులపై కత్తితో పొడిచాడు.
సైఫ్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. దుండగుడి నుంచి జెహ్ని రక్షించిన పని మనిషి మరో రూంలోకి తీసుకెళ్లింది. ఇది పోలీసులకు సైఫ్ అలీ ఖాన్ ఇచ్చిన స్టేట్మెంట్. సైఫ్ అలీ ఖాన్ తన స్టేట్మెంట్లో రాత్రిపూట దొంగని రూమ్లో బంధించినట్లు క్లియర్గా చెప్పాడు. మళ్ళీ అతను డోర్ తీసుకొని ఎలా పారిపోయాడు? అంతేకాకుండా కరీనా ఘటన రోజు రాత్రిపూట తన సోదరితో కలిసి పార్టీ చేసుకున్నారు. ఆ తర్వాత ఇంటికొచ్చారు. సైఫ్పై దాడి జరిగిన సమయంలో ఇంట్లోనే ఉన్నారు. అయినా కూడా ఏడేళ్ల కొడుకునిచ్చి ఆస్పత్రికి ఎలా పంపిస్తారని కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారంట. అంతేకాకుండా కరీనా ఘటన జరిగాక మధ్యాహ్నం వెళ్లడం, రాత్రిపూట పని మనిషితో మాట్లాడుతూ టైంపాస్ చేయడం అనుమానాస్పదంగా మారిందట. మరోవైపు ఒకవేళ ఆగంతకుడు పలుమార్లు కత్తిపోట్లు పొడిచితే అతడి శరీరంపై కూడా రక్తపు మరకలు ఉండాలి. కానీ అక్కడ కనిపించలేదు. మరోవైపు ఇది ఒకరు చేశారా లేదా ఇంకా ఉన్నారా అన్న దానిపై పోలీసులు విచారణ చేపట్టారు. బాంద్రా పోలీసులు పని మనిషి చెప్పిన దానికి కరీనా చెప్పిన దానికి వ్యత్యాసం ఉందని తెలుస్తుంది. దీంతో ఈ కేసులో కరీనా పాత్ర మెయిన్గా ఉందా అన్న కోణంలో ప్రస్తుతం పోలీసులు విచారణ చేపట్టినట్లు తెలుస్తుంది. ఈ ఘటన ప్రస్తుతం ఇండస్ట్రీలో సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. సైఫ్ తొలుత హీరోయిన్ అమృతా సింగ్ను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పెళ్లి. సైఫ్ అమృతాలకు సారా, ఇబ్రహీం సంతానం. రెండు వేల నాలుగులో వీరికి డైవోర్స్ అయ్యాయి. ఆ తర్వాత కరీనాతో రిలేషన్లో ఉన్న సైఫ్ రెండు వేల పన్నెండులో కరీనాను పెళ్లి చేసుకున్నాడు. మరోపక్క నిందితుడు మహమ్మద్ షరీఫుల్ ఇస్లాం విషయంలో పోలీసులు మరిన్ని ఆధారాల కోసం వెతుకుతున్నారు. తాజాగా సైఫ్ బ్లడ్ శాంపిల్స్ ని టెస్టింగ్కి తీసుకెళ్లారు పోలీసులు. దొంగతనానికి వచ్చిన నిందితుడు సైఫ్ పై కత్తితో దాడి చేయగా ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది. ఈ క్రమంలో నిందితుడి డ్రెస్కి కూడా కొన్ని రక్తపు మరకలున్నాయి. దీంతో నిందితుడి డ్రెస్ పై ఉన్న రక్తం సైఫ్ రక్తం ఒకటేనా అని పోలీసులు పరిశీలించనున్నారు. తాజాగా నిందితుడి డ్రెస్ ని, సైఫ్ బ్లడ్ శాంపిల్స్ ని ల్యాబ్ కి పంపించారు. ఈ రిపోర్ట్స్ వస్తే ఈ కేసుపై ఓ క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. కాగా పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్లో ఘటన తీరుకు సైఫ్ ఇంట్లో వాళ్ళు చెప్తున్న సమాచారానికి పొంతన లేకపోవడంతో కరీనా పని మనిషిని వేరువేరుగా విచారించి తర్వాత ఇద్దరిని కలిపి విచారించాలని పోలీసులు భావిస్తున్నారు. అత్యంత భద్రతతో కూడిన అపార్ట్మెంట్లోకి కుటుంబ సభ్యులు లేదా పనివారు సాయం లేకుండా కొత్త వ్యక్తి ప్రవేశించే అవకాశమే లేదనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ పై దాడి విషయంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. సైఫ్ పై నైఫ్తో దాడి చేసింది వైఫేనా అన్న అనుమానం కలగడంతో ఈ దాడి కేసును పోలీసులు అన్ని కోణాల్లో విచారిస్తున్నారు. సైఫ్ ఫ్యామిలీ మెంబర్స్, ముఖ్యంగా ఆయన భార్య కరీనా కపూర్ పాత్రపైన పోలీసులు దృష్టి పెట్టారు. ఘటనపై కరీనా కపూర్ చెప్పిన వివరాలకు, ఘటన తీరుకు పొంతన కుదరలేదని తెలుస్తుంది. సైఫ్పై నైఫ్తో దాడి జరిగినప్పుడు వైఫ్ కరీనా ఇంట్లోనే ఉంది. ఈ దాడిని సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్న బాంద్రా పోలీసులకు నిందితుడు చెప్పిన విషయాలకు, ఇంట్లో పని మనిషి కరీనా కపూర్ చెప్పిన విషయాలకు పొంతన లేదని చెబుతున్నారు. అంతేకాదు, ఎంతమంది దాడి చేశారా అనే యాంగిల్లోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. భారత్లోకి అక్రమంగా చొరబడిన వ్యక్తి సైఫ్ అలీ ఖాన్ ఇంటికి ఎందుకు వెళ్ళాడు? నిందితుడు మహమ్మద్ షరీఫుల్ డబ్బుల కోసం దొంగతనం చేయాలనుకుంటే కత్తి తీసుకుని ఎందుకు వెళ్ళాడు? అసలు సీసీ కెమెరా ఫుటేజ్ ఏమయ్యింది? పని మనిషి ఎందుకు మాట మార్చింది? సైఫ్ అలీ ఖాన్ పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో ఏముంది? కరీనా ఇచ్చిన స్టేట్మెంట్లో ఏముంది? అసలు దాడి చేసింది ఒక్కరా, ఇద్దరా, అంతకంటే ఎక్కువ మందా? దాడిపై పోలీసులకు సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ ఖాన్లు ఇచ్చిన వాంగ్మూలాలు తేడాగా ఉన్నాయి. సైఫ్ తన వాంగ్మూలంలో పదకొండవ అంతస్తులో ఉన్నట్లు చెప్పాడు. జనవరి పదిహేను రాత్రి నాని ఎలియామా ఫిలిప్ అరుపులు వినిపించాయని, వాటిని విని సైఫ్, కరీనా జహంగీర్ గదికి వెళ్లామని చెప్పాడని చెప్పాడు. కానీ కరీనా వాంగ్మూలం ప్రకారం సైఫ్ మాత్రమే గదికి వెళ్ళాడు. ఇదే ఇప్పుడు పోలీసులకు అనుమానం రేపుతోంది. సైఫ్ అలీఖాన్ స్టేట్మెంట్ని క్లియర్గా పరిశీలిస్తే అందులో కొన్ని కీలక విషయాలు చెప్పాడు. నేను నా భార్య కరీనా కపూర్ ఖాన్ పదకొండవ అంతస్తులో బెడ్రూమ్లో ఉన్నాం. ఆ సమయంలో మా ఇంట్లో పనిచేసే ఎలియామా ఫిలిప్ గట్టిగా కేకలు వేసింది. దొంగ మహమ్మద్ షరీఫుల్ నా చిన్న కొడుకు జహంగీర్ జెహ్ నిద్రపోతున్న గదిలోకి వెళ్ళాడు. కత్తితో ఆ దొంగ జెహ్ను బెదిరించాడు. కోటి రూపాయలు ఇవ్వాలని ఫిలిప్ను డిమాండ్ చేశాడు. ఆ దొంగ కత్తితో బెదిరించడంతో జెహ్ ఏడవడం స్టార్ట్ చేశాడు. వెంటనే ఆ దొంగ నుంచి జెహ్ను రక్షించడానికి ఫిలిప్ ప్రయత్నించింది. ఆ టైంలోనే దొంగ ఆమెపై కత్తితో అటాక్ చేశాడు. ఫిలిప్ కేకలు విని జెహ్ రూమ్కి సైఫ్ వెళ్ళాడు. వెళ్ళి చూస్తే ఇద్దరి మధ్య పెనుగులాట జరుగుతుంది. జెహ్ను రక్షించేందుకు సైఫ్ దుండగుడిని అడ్డుకోవడానికి ట్రై చేశాడు. అప్పుడే ఆ దొంగ సైఫ్ వీపు భాగం, మెడ, చేతులపై కత్తితో పొడిచాడు. సైఫ్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. దుండగుడి నుంచి జెహ్ని రక్షించిన పని మనిషి మరో రూంలోకి తీసుకెళ్లింది. ఇది పోలీసులకు సైఫ్ అలీ ఖాన్ ఇచ్చిన స్టేట్మెంట్.
సైఫ్ అలీఖాన్ తన స్టేట్మెంట్లో రాత్రిపూట దొంగని రూమ్లో బంధించినట్లు క్లియర్గా చెప్పాడు. మళ్ళీ అతను డోర్ తీసుకొని ఎలా పారిపోయాడు? అంతేకాకుండా కరీనా ఘటన రోజు రాత్రిపూట తన సోదరితో కలిసి పార్టీ చేసుకున్నారు. ఆ తర్వాత ఇంటికొచ్చారు. సైఫ్పై దాడి జరిగిన సమయంలో ఇంట్లోనే ఉన్నారు. అయినా కూడా ఏడేళ్ల కొడుకునిచ్చి ఆసుపత్రికి ఎలా పంపిస్తారని కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారంట. అంతేకాకుండా కరీనా ఘటన జరిగాక మధ్యాహ్నం వెళ్లడం, రాత్రిపూట పని మనిషితో మాట్లాడుతూ టైంపాస్ చేయడం అనుమానాస్పదంగా మారిందట. మరోవైపు ఒకవేళ ఆగంతకుడు పలుమార్లు కత్తిపోట్లు పొడిచితే అతడి శరీరంపై కూడా రక్తపు మరకలు ఉండాలి. కానీ అక్కడ కనిపించలేదు. మరోవైపు ఇది ఒకరు చేశారా లేదా ఇంకా ఉన్నారా అన్న దానిపై పోలీసులు విచారణ చేపట్టారు. బాంద్రా పోలీసులు పని మనిషి చెప్పిన దానికి కరీనా చెప్పిన దానికి వ్యత్యాసం ఉందని తెలుస్తుంది. దీంతో ఈ కేసులో కరీనా పాత్ర మెయిన్గా ఉందా అన్న కోణంలో ప్రస్తుతం పోలీసులు విచారణ చేపట్టినట్లు తెలుస్తుంది. ఈ ఘటన ప్రస్తుతం ఇండస్ట్రీలో సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. సైఫ్ తొలుత హీరోయిన్ అమృతా సింగ్ను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పెళ్లి. సైఫ్ అమృతాలకు సారా, ఇబ్రహీం సంతానం. రెండు వేల నాలుగులో వీరికి డైవోర్స్ అయ్యాయి. ఆ తర్వాత కరీనాతో రిలేషన్లో ఉన్న సైఫ్ రెండు వేల పన్నెండులో కరీనాను పెళ్లి చేసుకున్నాడు. మరోపక్క నిందితుడు మహమ్మద్ షరీఫుల్ ఇస్లాం విషయంలో పోలీసులు మరిన్ని ఆధారాల కోసం వెతుకుతున్నారు. తాజాగా సైఫ్ బ్లడ్ శాంపిల్స్ ని టెస్టింగ్కి తీసుకెళ్లారు పోలీసులు. దొంగతనానికి వచ్చిన నిందితుడు సైఫ్పై కత్తితో దాడి చేయగా ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది. ఈ క్రమంలో నిందితుడి డ్రెస్కి కూడా కొన్ని రక్తపు మరకలున్నాయి. దీంతో నిందితుడి డ్రెస్ పై ఉన్న రక్తం సైఫ్ రక్తం ఒకటేనా అని పోలీసులు పరిశీలించనున్నారు. తాజాగా నిందితుడి డ్రెస్ ని, సైఫ్ బ్లడ్ శాంపిల్స్ ని ల్యాబ్ కి పంపించారు. ఈ రిపోర్ట్స్ వస్తే ఈ కేసుపై ఓ క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. కాగా పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ లో ఘటన తీరుకు సైఫ్ ఇంట్లో వాళ్ళు చెప్తున్న సమాచారానికి పొంతన లేకపోవడంతో కరీనా పని మనిషిని వేరువేరుగా విచారించి తర్వాత ఇద్దరిని కలిపి విచారించాలని పోలీసులు భావిస్తున్నారు. అత్యంత భద్రతతో కూడిన అపార్ట్మెంట్లోకి కుటుంబ సభ్యులు లేదా పనివారు సాయం లేకుండా కొత్త వ్యక్తి ప్రవేశించే అవకాశమే లేదనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.